ఏది చిన్నది అంటే మన ఆత్మ చిన్నది, ఇది అనమాట. అంటే ఈయన అలా చెప్తున్నాడు. అంటే ఈయన అనుకుంటా అంటే ఈయన మనకి ఇప్పుడు ఆదర్శం, ఎందుకంటే మనకి ముందు కథ కూడా కొంచెం తెలుసు కాబట్టి. అంటే శివశర్మ లాంటి ఉత్తముడే చనిపోయిన తర్వాత పరలోకాలు అంత పోయాడు అంటే, ఒకవేళ మనం ఎవరైనా తప్పు చేసినా అనుకోండి, ఇప్పుడు మనం ఆయన పోయాక రేపటి నుంచి చెప్తాను, పిశాచ లోకం, గంధర్వ లోకం, అప్సరస లోకం, అంటే ఈ లోకాలు ఇరుక్కోలేదు ఆయన ఎక్కడ. ఇప్పుడు అనకూడదు కానీ ఎవరో కొంతమంది ఉన్నారనుకోండి, ఏదో ఒక స్త్రీమూర్తో లేకపోతే ఒక పురుషుడు అనుకుందాం, వాడికి అప్సరసలాగా కోరికుందనుకోండి, వాడు అప్సరస లోకంలో అప్సరసగా మారిపోతాడు. పాపం ఈ జన్మల మనుషులు పీక్కు తినేవాడు ఒకడు ఉన్నాడు అనుకోండి, వాడు పిశాచ లోకంలో ఉంటాడు, వాడిని లాక్కొని తింటూ ఉంటారు అందరూ. అది ఎంత తింటున్నప్పటికీ పోదనమాట. మనం కూడా చూడండి, ఇప్పుడు కొంతమంది కుక్కలు ఇంట్లో పెంచుకుంటుంటారు. ఈ కుక్కలు పెంచుకునే వాళ్ళకి అంత ఎముక ముక్క ఏదో ప్లాస్టిక్ తెచ్చిస్తారు. ఆ ప్లాస్టిక్ పాపం ఆ కుక్క ఏదో ఆశపడి లపా లపా తిందా అనుకోండి, అది సంవత్సరం తిన్నా అలాగే ఉంటుంది. అంటే వాళ్ళు ఎందుకు పెడతారంటే దాని పొళ్ళు నొప్పులు దురద తగ్గడానికి, కానీ అది తినటానికి కాదు. అంటే మన జీవితం కూడా కొన్ని అలాగే ఉంటాయి, అర్థమైందా? ఇలా అనమాట. అయితే ఈ కాశీలో ఈ చార్ధామ్ యాత్ర ఎక్కడ ఉందో చెప్తాను. వీలైతే ఒకసారి మళ్ళా మీకు వీలైనప్పుడు ఒకసారి వెళ్ళి చూసానండి. ఎందుకంటే ఈ చార్ధామ్ యాత్ర కూడా చాలా గొప్పది. లేదా మనం ఎప్పుడైనా ఈశ్వర అనుగ్రహం కలిగితే వెళ్దాం. ఈ చార్ధామ్ యాత్ర ద్వారక అంటే గుజరాత్ లో ఉంది, కానీ ఇదే ద్వారక మన కాశీలో కూడా ఉంది. ఎక్కడ ఉందంటే మనకి ఇక్కడ దగ్గరే, మీరు ఆటోలో వెళ్తే 5 రూపాయలు 10 రూపాయలు తీసుకుంటారు, మా ఇంటనికే ఉంటుంది శంకుధార. ఇక్కడ మనకి మన సోనాపూర్ నుంచి స్ట్రైట్ గా వెళ్ళిపోతే నడుచుకుంటే కూడా వెళ్ళిపోతే 1 కిలోమీటర్ ఉంటుంది శంకుధార. ఈ శంకుధారలో సాక్షాత్ ద్వారకలో ఎలా ఉంటాడో కృష్ణుడు అలాగే ఉంటాడు. మొన్న అక్షయ తృతీయ రోజు ఆ శంకుధారలో మాకు హిందీ గురువులు ఒక ఆయన తెలిసిన ఆయన 1008 మంది జంటలకు ఉచితంగా పెళ్లిళ్ళు చేశాడు. ఒక 7 రోజులు పెద్ద తంతు, అంటే 3 రోజులు వాళ్ళు ఎవరు బంధువులైనా రండి, ఒక జంటకి 50 మందికి భోజనాలు ఫ్రీ, మొత్తం ఖర్చు లేదు. మొత్తము అది ఒక కులమనే కాదు, ఏ కులమైనా 1008 మందికి మన అక్షయ తృతీయ రోజు అక్కడ మీరు చేశారు. అంటే మన కాశీలో ద్వారక ఎక్కడ ఉందంటే ఈ శంకుధార. మీరు శంకుధారకి వెళ్ళి అక్కడ కానీ ఆ యొక్క ద్వారకాధీశుడు అక్కడ ఎలా ఉంటాడో అలాగే ఉంటారు. ఆయన పెద్ద ఆయనలా కనబడతాడు, ఆయన చిన్న ఆయనలా కనబడతాడు. అలాగే రామేశ్వరం, రెండవది చార్ధామ్ యాత్రలో మనకి రామేశ్వరం. రామేశ్వరం మనం తమిళనాడుకి పోవాలి. ఇప్పుడు తమిళనాడుకి మనం పోనక్కర్లేదు. ఇంతకుముందు నాకు అన్ని తిరగాలని కోరిక ఉంది, నేను ఇప్పుడు అన్ని మానేస్తున్నా, కాశీ చాలు.
నన్ను ఎవరు పిలిచినా కాశీ వదిలి రానంటున్నాను. అంటే ఇప్పుడు రామేశ్వరం మనకి ఎక్కడ ఉంది కాశీలో అంటే మనకి దగ్గరే, మూడు దగ్గరలో ఉంది కాశీలో రామేశ్వరం. ఒకటి మనకి హనుమాన్ ఘాట్ ఉంది కదా, ఈ హనుమాన్ ఘాట్ లోకి వెళ్ళి అక్కడ రామేశ్వర మహాదేవ్ అని ఉంటాడు. అంటే రాముడు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం అక్కడ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ప్రతిష్ఠించిన, సుగ్రీవుడు ప్రతిష్ఠించిన శివలింగం కూడా ఉంటుంది అక్కడ. ఈ అన్ని మీరు చూస్తే అంటే అయోధ్యకు వెళ్ళిన ఫలితం వస్తుంది మీకు. అంటే సప్తమోక్షపురాలలో మీరు హనుమాన్ ఘాటుకు కానీ వెళ్ళాలనుకోండి, అయోధ్య వెళ్ళిన ఫలితం వస్తుంది. ఇంకా మీకు గొప్ప విశేషం చెప్తాను, మీరు వెళ్ళే ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైనా హనుమాన్ ఘాటుకి వెళ్ళి ఆ రామేశ్వర శివలింగాన్ని స్పర్శ చేసి అక్కడ తర్వాత సీతమ్మ ప్రతిష్ఠించింది పృథ్వీలింగం ఉంటుంది అక్కడ. అన్ని శివలింగాలకి పానిపట్ట ఉంటుంది, సీతమ్మ ప్రతిష్ఠించడానికి పానిపట్ట ఉండదు, ఎందుకంటే ఆమె భూతత్వం కాబట్టి. ఆ లింగాన్ని మీరు స్మరణ చేస్తూ అక్కడ కూర్చొని మీరు కానీ అమ్మవారి మీద మీరు అంటే సీతామాత మీద కానీ లలితా పరమేశ్వర మీద కానీ మీరు ఒక్కసారి లలితా సహస్రనామం చక్కగా చదివారనుకోండి, మీ 6 చక్రాలు ఒకే సరళ రేఖ మీదకి వచ్చి మీ సహస్రం ఓపెన్ అవుతుంది. నాకు ఒక గురువు గారు అది చెప్పారు, అది నిజమా అబద్ధమా అనుకున్నా నేను వెళ్ళి అలా పరీక్షించాను, దాని అనుభూతి నేను పొందాను. అంటే సహస్రం మనకి అలా విచ్చుకుందనుకోండి, జ్ఞానం తానంతగా అదే వచ్చి కూర్చుంటుంది. అంటే ఈ సమస్త విశ్వంలో జ్ఞానం ఎక్కడ ఉందంటే ప్రకృతిలోనే ఉంది. అర్థమవుతుందా? ఇప్పుడు ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు చనిపోయారు, వాళ్ళంతా వాళ్ళ జ్ఞానం ఎక్కడ ఉందంటే ఈ సృష్టిలోనే ఉంటుంది. కానీ మనం లాక్కునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం అనుకోండి, విశ్వనాథుడి గుడికి మనం వెళ్ళామనుకోండి, ఆ విశ్వనాథుడు ఇలా ఉన్నాడు, ఆయన చక్కగా ఉన్నాడు, ఆయన్నే చూస్తూ ఈ యొక్క శివలింగమే సమస్త బ్రహ్మాండాలకు శక్తినిస్తుంది, సమస్త బ్రహ్మాండాలను తనలోనే లయం చేసుకుంటుంది. ఈ యొక్క కాశీ సమస్త విశ్వంలో లేనిది కాశీ, అంటే ఆ సృష్టి లేనప్పుడే ఉంది కాశీ అని మనం నిజంగా ఇటువంటి గొప్ప భావనలు పొందామనుకో, ఈశ్వరుడు వీడురా నా భక్తుడు. కాబట్టి పార్వతీమాత వారికి మంచి భోజనం పెట్టు. భోజనం అంటే మామూలు భోజనం కాదు, జ్ఞానభిక్ష. ఇక వాడు ఏది మాట్లాడతాడో అది వాడు చెత్త మాట్లాడి అది ఒక గొప్ప అద్భుతంగా చేసేస్తాడు. అంటే ఈ సహస్రం అలా వచ్చిందనుకోండి, అక్కడ నిజంగా మీరు వెళ్ళి హనుమాన్ గారికి, ఎందుకంటే సాక్షాత్ పృథ్వీలింగం ఉంది అక్కడ. ఇది ఇంకొకటి రామేశ్వరం, ఇంకొకటి మళ్ళా మనకి లక్సా రోడ్ వెళ్ళారనుకోండి, లక్సా రోడ్ లో రామకుండ ఉంది, అక్కడ కూడా రాముడు ప్రతిష్ఠించిన శివలింగం ఉంది. అంటే రాముడు సీత లక్ష్మణుడు కాశీని చాలా సార్లు తిరిగారు వాళ్ళు. ఎందుకంటే ఆ యొక్క రావణాసురుని చంపి వచ్చినప్పుడు, అయ్యో మేము బ్రహ్మహత్య పాతకం చేశాము కాబట్టి బ్రహ్మహత్య పాతకం నుంచి పోవాలి అంటే, లేదా తండ్రి గారు చనిపోయారు పితృకర్మలు చేసి వాళ్ళకి మంచి లోకాలు పంపించాలి అంటే ఆయన భగవంతుడు అయినప్పటికీ మానవుడిలాగా పరితపించాడు. అలాంటిది కాశీకి వచ్చి ఎన్నో చేశాడు. అలాగే మనకి పంచక్రోశ యాత్రలో రామేశ్వరం అని ఉంది. రేపు సోమవారం మేము అక్కడ ఒక పూజ చేయిస్తాము. అంటే ఆ రామేశ్వరం దగ్గర అక్కడ ఇంకా ప్రతిష్టం. ఎందుకంటే ఇక్కడ నీటి కన్నా అక్కడ రాముడు ప్రశాంతంగా ఉన్నాడు. వరుణా నది ఉంది అక్కడ. ఆ రామేశ్వరం అంటే ఈ మూడు శివలింగాలని కదా మన కాశీలో.